ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత తృతీయోధ్యాయము. ఇటువంటి గురుగీతా శాస్త్రాన్ని, జ్ఞానవంతమైన శాస్త్రాన్ని, తన యొక్క ఉపాధి రూపాలను నశింపజేసేటువంటి ఈ శాస్త్రం అనేది సర్వ దుఃఖాలను కూడా నశింపజేస్తుంది. ఈ గురుగీతా శాస్త్రం అనేటువంటిది గురు గురువుని ఆశ్రయించినటువంటి వారికి, గురువు దగ్గర ఉపదేశం అనేటువంటిది, దీక్ష అనేటువంటిది పొందనటువంటి వారికి తెలియనే తెలియకూడదు. గురుగీతా శాస్త్రాన్ని పారాయణం చేసేటువంటి విషయాన్ని కూడా తెలియజేయకూడదు. కాబట్టి ఓ మహేశ్వరి, ఈ విషయాన్ని గురించి విను. ఈ గురుగీతా శాస్త్రము అనేటువంటిది తత్వశాస్త్రాలు అన్నింటిలోకి కూడా ఎంతో రహస్యమై స్పష్టము అనేటువంటిది కానిది అయి ఆ సర్వశాస్త్రాల యొక్క సారము కూడా ఇదే అయి ఉన్నది. ఇంకా కూడా వేదాంత శాస్త్రాలలో కూడా ఇది పరమ రహస్యమై, రహస్యములలో కూడా రహస్యమై, గుప్తములలో గుప్తమై, అన్ని శాస్త్రాల యొక్క వేదాంత శాస్త్రాల యొక్క పరమసారము కూడా ఇదే అయి ఉన్నది. అంటే సకల వేదాంత శాస్త్రాలలో కూడా ఇది పరమశ్రేష్టమైనటువంటి జ్ఞానతత్వము. ఈ తత్వము దేని చేత బోధితమవుతుంది అంటే జ్ఞానము ద్వారానే ఈ యొక్క శాశ్వత తత్వము, శాశ్వతాన్ని గురించి తెలియాలి అంటే జ్ఞానమే అవసరం. అటువంటిది పరమ రహస్యమే అయ్యున్నది. దీనిని ఎవరికైనా సరే పరబ్రహ్మతత్వమునందు ఏపాటి ఆసక్తి కోరిక లేనటువంటి వానికి మలినమైనటువంటి వాడే అయి ఉంటాడు కదా. అంటే ఆ పరమాత్మ స్వరూపము పట్ల ఎవరికైతే ఆసక్తి, తెలుసుకోవాలి అనే కోరిక లేకపోతే వాడు మలినాంతఃకరణుడే అయి ఉంటాడు. వారి యొక్క మనసు ఎక్కడ సంలీనమయ్యింది? ఈ యొక్క అస్థిరమైన ప్రాపంచిక సంబంధమునందే సంలీనమైంది. ఆ యొక్క సంకల్ప వికల్పాల చేతనే వాడు అక్కడే కొట్టుమిట్టాడుచూ ఉంటాడు. వాడి యొక్క బుద్ధి ఈ యొక్క అనిత్యమైనటువంటి ఈ ప్రాపంచిక సంబంధమైనటువంటి దృశ్యమాన వస్తువుల పట్లే సత్యము అనే భావన నిశ్చయపరుచుకుని ఉంటాడు బుద్ధి చేత. అంతేకాదు, ఇంకా కూడా ఈ దృశ్యమాన వస్తువులు ఈ యొక్క ప్రకృతి సంబంధమైన ఈ స్థితినే చింతిస్తూ ఉంటూ చిత్తం అక్కడే మరి స్థిరపడి ఉంటుంది. పరమాత్మతత్వాన్ని గురించి తెలుసుకోవాలి అనుకోదు. అప్పుడు అనిత్యమైనటువంటి ఈ శరీరాన్ని, ఇది నేను, ఇది ఇంత పొడుగుంది, నేను ఇంత సంపాదించాను, ఇదంతా నాది అని తాను సంపాదించిన అస్థిర వస్తువులను మొత్తం నాది అని, అసలు అస్థిరమైన అసత్యమైనటువంటి దేహాన్ని నేను అని భావించేటువంటి అహంకారము. అందుకే వాడు మలినమైనటువంటి అంతఃకరణుడు. అందులో దోషాలను నశింపజేసేటువంటి జ్ఞానం లేదు, దోషయుక్తమైనటువంటి జీవనమే ఉన్నది. వాడు అసత్యమైనటువంటి జీవిత పరంపరలను కొని తెచ్చుకోవడానికే వాడు ప్రాకులాడుతూ ఉన్నాడు. అటువంటి వాడు అంటే వాని యొక్క మనసు కానీ, బుద్ధి కానీ, చిత్తము కానీ, అహంకారము కానీ ఈ దృశ్యమాన వస్తువుల పట్ల, దానిని అనుసరించే ఈ దేహము పట్ల నేను, నాది అనేటువంటి భావన స్థిరపడిపోయినటువంటి వాడు మలినమైనటువంటి అంతఃకరణము కలిగినటువంటి వాడే కదా. అంత పాపాలతో కూడినటువంటి వాడు ఏంటి, ఈ శరీరాన్ని ధరించి ఈ శరీరంతో సుఖపడడం కోసం, సౌకర్యవంతమైన విషయాలను ప్రోగు చేసుకోవడం కోసం మేము పరితపిస్తూ పరిశ్రమిస్తూ ఈ యొక్క ధన సంపాదన చేయడం అనేటువంటిది ఇది పాపకార్యమా అంటే పాపకార్యము పుణ్యకార్యము అనేటువంటిది కాదు ఇక్కడ. ఇక్కడ పాపాత్ముడు అంటే మరి పాపాత్ముడే కదా. ఎందుకు? పాపపు సం సంబంధించినటువంటి పాపము అంటే అస్థిరము, లేనటువంటి దాన్ని ఉన్నదిగా భావించడం, నిలవనటువంటి దాన్ని స్థిరముగా భావించడం, అటువంటి ఆలోచనలన్నీ కూడా అంటే ఒక భ్రంశత్వం చెందేటువంటి స్థితి. అదంతా కూడా పాపపుట ఆలోచనే కదా. ఈ పాపము అంటే తాను కాని పదార్థాన్ని తాను అని భావించడం. అసలు తానేమై ఉన్నాడు? ఆ పరవస్తు స్వరూపమైన పరమాత్మతత్వము తానే, కానీ నేను అది అని అనుకోవడం లేదు. ఈ పరిచ్ఛిన్నమైన దేహ పరిస్థితులను గమనించి ఇది నేను అనుకుంటూ ఉన్నాడు. మరి దీనికి మార్పులు చేర్పులు ఉన్నవి, ఆ పరతత్వానికి మార్పులు చేర్పులు లేవు. ఈ శరీరం వచ్చినట్లు కనబడుతోంది, మరి కొనసాగుతూ మార్పులు చెందుతున్నట్లు కనబడుతోంది, మళ్ళీ కూడా లయించిపోతూ ఉన్నట్లుగా కనబడుతుంది. అది అసలు వచ్చింది కనబడదు, మరి రాకనే ఉంటే పోయేది లేదు కదా. అటువంటి శాశ్వత వస్తువును నేను, ఆ శాశ్వతమైనటువంటి పదార్థాన్ని నేను అని తెలుసుకోలేనటువంటి స్థితి పాపస్థితియే. అంటే మళ్ళీ మళ్ళీ కూడా ఉపాధులను పొందేటువంటి స్థితి కల్పించుకునేవాడు, ఆ ఉపాధులు ఎందే సత్యభావన కలిగినటువంటి వాడు పాపాత్ముడే. అటువంటి పాపాత్ముడు ఇక మలినమైనటువంటి అంతఃకరణం తప్ప, ఎందుకు అంటే దేహ సంబంధమైనటువంటి స్థితులను కొనసాగించుకునే నిమిత్తం ఇంకా పాపపు ఆలోచనలు, తా అది తనది కాని పదార్థాన్ని గురించి ఆలోచించడం, మరి ఇతరులను చంపైనా, ఇతరులను లోబరుచుకొనైనా, ఇతరుల యొక్క సౌందర్యాలను అనుభవించాలైనా, ఇతర వస్తువులను దోచుకోవాలనైనా, ఇటువంటివన్నీ కూడా తన దేహం సత్యమని భావించినప్పుడు వాడికన్నీ పాపపు చింతలే వస్తాయి. ఎందుకు? తన దేహాన్ని తృప్తిపరచాలి, తనకు నచ్చిన వస్తువుని తెచ్చుకోవాలి, తను కోరిన వస్తువును అనుభవించాలి, తనకి ఏదైతే కీర్తి ప్రతిష్ట అనేటువంటిది అనుకున్నాడో దానిని మదమచ్చరాలతోనైనా సరే దాన్ని స్వాధీనం చేసుకోవాలి. ఇవన్నీ కూడా పాపపు చింతనలే కదా. ఆ వస్తువులు నిలవ్వు. ఈ వస్తువులను స్వాధీనం చేసుకున్నటువంటి మదం కలిగినటువంటి ఈ అహంకార స్వరూపుడు వీడు కూడా అస్థిరుడే. వీడు వీడి శరీరము నిలవదు. మరి నిలవకుండా పోయి ఈ శరీరంలో ఉన్నప్పుడు ఎన్ని కామక్రోధ లోభమోహ మదమత్సరాలకు అలవాటు పడి ఉన్నాడు. అవన్నీ కూడా మరి శరీరం వదిలేసినప్పుడు ఏమవుతుంది? జీవ ఏకః, జీవుడు ఒక్కడే అయిపోతాడు. అది ఒక్కడే అయిపోయి గచ్చతి అంటే వెళ్ళిపోతాడు. ఎక్కడికి అంటే మరొక శరీరానికి వెళ్ళిపోతాడు. పరలోక గచ్చతి పరలోక, పరలోకం వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేటప్పుడు ఏం తీసుకెళ్తాడు? వాడు ఏది చేసుకుంటే అదే తీసుకుని వెళ్తాడు. ముందు శరీరంలో ఏం చేసుకున్నాడు? అనేక కీర్తి ప్రతిష్టలు, అనేక అనుభవాలు, అనేక కోరికలు ఏవేవో పొందాలని ఏది ఏం చేసినా సరే తన దేహానికి సుఖం కావాలని ప్రాకులాడినప్పుడు పాపపు చింతలే కదా మోసుకున్నాడు. అప్పుడు సుకృతం దుష్కృతం, మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు, ఈ మూట భుజానేసుకొని జీవుడు మరొక శరీరాన్ని తీసుకోవడానికి వెళ్ళిపోతాడు. గచ్చతి మనుగచ్చతి, సుకృతం దుష్కృతం గచ్చతి మనుగచ్చతి. వాడు మరొక శరీరంలోకి ఈ చేసుకున్నటువంటి కర్మ వాసన అనేది మూట వేసుకొని శరీరాన్ని ధరిస్తాడు. అంటే అప్పుడు వాడు పాపపు చింత చేత పాపాన్నే ప్రోధి చేసుకొని శరీరం సత్యమని భావించినప్పుడు వాడు చేసేటువంటి ప్రతిక్రియ శరీరం సుఖం కోసం, శారీరకమైన సౌకర్యం కోసం వాడు చేసేటువంటి ప్రతిక్రియ కూడా మరి చేయకూడనటువంటివి ఉంటాయి. అటువంటి విషయాలను పట్టుకొని వాడు ఆ కర్మవాసనలతోటి మరొక శరీరం, మరొక శరీరం, మరొక శరీరం పొందుతూనే ఉంటాడు. కానీ ఈ శరీరాలు రాని పోని స్థితి ఉన్నటువంటి ఒక స్థితి ఉన్నది అనే విషయం వానికి తెలియదు. ఒకవేళ తెలిసింది పో, అది ఏ సత్శాస్త్రాన్ని అభ్యసించడం వల్ల కానీ, సాధు మహనీయుల యొక్క వాగమృతం ద్వారా కానీ ఎప్పుడైనా ఒకవేళ తెలిసి ఉంటే అప్పుడు వానికి ప్రశ్న అనేది కలుగుతుంది. ఆ ప్రశ్న కలగలేదు అంటే వాడు మలినమైనటువంటి పాపపు ఆలోచనలోనే ఈ శారీరక సంబంధమైనటువంటి స్థితిగతులు ఎందే వాడు సత్యము నిత్యము అని భావించి ఉన్నటువంటి వాడు ఎప్పటికీ కూడా ఈ జ్ఞాన మార్గాన్ని తెలియాలని, పరబ్రహ్మతత్వాన్ని పొందాలి అని ఏమాత్రము కూడా ఆలోచనాపరంగా కూడా లేకుండా శరీరాన్ని గడిపివేస్తూ ఉంటాడు. అటువంటి పాపాత్ముడికి ఈ యొక్క పరబ్రహ్మస్థితి గురించి తెలుసుకోగలుగుతాడా? తెలియదు. వానికి ఎప్పటికైనా లభ్యమవుతుందా? కాదు. అంటే రకరకాలైనటువంటి జన్మల నుండి కూడా అంటే నానావిధ జన్మల నుండి అంతకుముందు ఏమై పుట్టాడో ఈ యొక్క మనుష్య దేహం అనేది ప్రారబ్ధ కర్మలోకి రాకముందు వాని దేహం ఏమై ఉన్నదో, క్రిమో కీటకమో సరీసృపమో స్థావరమో జంగమమో చెట్టో పుట్టో రాయో మరి నదో సముద్రమో లేదా ఇంకేదైనా పక్షి జాతికి చెందినదో జంతువుల జాతికి చెందినదో ఎటువంటి ఏ జాతికి చెంది మళ్ళీ తన ప్రారబ్ తన యోగ్యతకు అనుకూలమైనటువంటి ప్రారబ్ధం ప్రకారం అనుకూలమైనటువంటి మానవ శరీరాన్ని ధరించాడు. అంటే మానవ శరీరంలోనే కదా ఏది స్థిరము ఏది అస్థిరము అని వివేచన చేసుకోగలిగినటువంటి సావకాశమైనటువంటి జ్ఞానస్వరూపవంతమైనదే కదా మానవ దేహం. అంత అపురూపమైనటువంటి విలువైనటువంటి మానవ దేహం వచ్చి కూడా మళ్ళీ జంతువులలాగానే కోట్లాడుకొని కాట్లాడుకొని మరి వాడు పెంచుకున్నటువంటి తరతరాలకు ఆస్తిని ప్రోధి చేసుకోవాలని అనేక పాపకార్యాలను చేస్తూ వాడు మళ్ళీ కూడా కర్మవాసనను పెంచుకొని మళ్ళీ కూడా ఇతరత్ర ఉపాధుల్లోకి వెళ్ళిపోతున్నాడు. అంటే మధ్యలో అప్పుడప్పుడు మానవ శరీరం వచ్చినా కూడా దైవికమైనటువంటి కోరిక లేకపోవడం వల్ల, స్థిరమైనటువంటి పదార్థాన్ని పొందాలి అని వాంఛలేకపోవడం వల్ల, ఆ పరమాత్మ తత్వాన్ని పొందాలి అనేటువంటి ఆసక్తి లేకపోవడం వల్ల, అసలు ఒక పరమాత్మ వస్తువు ఒకటి మన యొక్క దేహాల కంటే ఈ లోకాల కంటే కూడా భిన్నమైనటువంటి శాశ్వత తత్వం ఒకటి ఉన్నది, ఓ రాని పోని స్థితి ఒకటి ఉన్నది అనే విషయం తెలియాలి అన్నా కూడా వాడు మానవ దేహాన్ని పొందినప్పుడు మాత్రమే తెలుసుకోగలుగుతాడు. లేకపోతే ప్రతి జంతు జీవరాశి ప్రాణుల సమూహాలకన్నిటికీ కూడా ఆకలి, దప్పిక, మైథునము, సంసారం, సంస అంటే సంసారము అంటే దాని యొక్క లైంగికమైనటువంటి వాంఛనలు, అవి మైథున కార్యాలు తీర్చుకోవటం, సంతానోత్పత్తిని చేయడం, ఇటువంటివి తప్ప దానికి ఇంత పోగేసుకోవాలి, ఇంత జ్ఞానాన్ని సంపాదించాలి, ఇంత వెనకేసుకోవాలి, రాబోయేటువంటి వాళ్ళకు ఇంత కూడబెట్టాలి అనే విషయాలు వాటికి తెలియవు. ఏ కర్మవాసన అయితే ఉన్నదో దానిని మాత్రమే అనుభవిస్తాయి. తర్వాత మరొక దేహానికి ఇంకొక ప్రారబ్ధం బయటకు రాగానే దానికి తదనుగుణమైనటువంటి శరీరం తయారై ఆ విధంగా పోతుంది. ఇవన్నీ కూడా శాశ్వతంగా రూపుమాపుకోవాలి అంటే వాడు పరబ్రహ్మతత్వాన్ని పొందాలి, ఆ జ్ఞాన మార్గంలో నడవాలి. అది లేనప్పుడు వాడు పాపపు జీవితమే. అటువంటి పాపాత్ముడికి ఈ పరబ్రహ్మతత్వమునందు ఏమాత్రం అభిరుచి అనేటువంటిది ఉంటుందా? ఉండదు. వాని యొక్క అంతఃకరణం ఈ ప్రాపంచిక సంబంధమైన సుఖభోగాలను అనుసరించి పరుగులెత్తేటువంటిదే, ప్రాకులాడేటువంటిదే. అటువంటి పాపాత్ముడు ఈ పరబ్రహ్మతత్వము గురించి, శాశ్వత తత్వము గురించి వాడు తెలుసుకోగలుగుతాడా? తెలుసుకోలేడు. వానికిది ఎప్పటికీ లభ్యం కాదు.
అంటే నానా జన్మల నుండి కూడా అనేక శరీరాల నుండి కూడా రకరకాలైనటువంటి సత్కర్మలను ఆచరించి, అంటే గతంలో ఉన్నటువంటి కొన్ని కొన్ని శరీర పరంపరల నుండి కూడా అనేక రకాలైనటువంటి మంచి క్రియలని ఆచరిస్తూ వాని యొక్క విశేషమైనటువంటి ఫలితం చేతనే వాని యొక్క అంతఃకరణ శుద్ధి అనేది జరుగుతుంది. అంతఃకరణము అంటే ఏ మనసు, బుద్ధి, చిత్తము, అహంకారం ఉందో ఇక్కడ జీవుడు అనేవాడు ప్రతి శరీరానికి మూలమైనటువంటి వాడు జీవుడే. అందుకే జ్ఞాత మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము. ఈ జ్ఞాత మనసునందు, బుద్ధినందు, చిత్తమునందు, అహంకారమునందు ఉండి కూడా ఆ రకమైనటువంటి పాటుపడుతూ ఉంటాడు. అయితే ఈ జీవుడు ఏం చేస్తూ ఉన్నాడు? ఆ మనసుని అంటే సర్వేక సమస్తము సర్వాంతర్యామి అయినటువంటి అంతర్బహిర్వ్యాపకమైనటువంటి భేదము లేక సర్వమునందు చరించేటువంటిది పరమాత్మ వస్తువే అనేటువంటి సంకల్పం చేయగలిగిన శుద్ధమైన మనసు కలిగి ఉంటాడు. దానికి సంబంధమైనటువంటి ఆసక్తి, దానికి సంబంధమైనటువంటి ఆలోచనలే చేస్తూ ఉంటాడు. వానికి బుద్ధి కూడా ఏమని ఉంటుంది అంటే అప్పుడు మనసు ఏమైతే సంకల్పిస్తుందో బుద్ధి కూడా దానినే నిశ్చయిస్తుంది. సర్వవ్యాపకమైనటువంటి రెండవ వస్తువు లేని పరబ్రహ్మ వస్తువు తప్ప మరొకటి లేదు అని నిశ్చయం చేస్తుంది. ఎప్పుడైతే ఆ నిశ్చయాన్ని మనసు గుర్తెరిగిందో మనసు బుద్ధిని అనుసరిస్తుంది. మనసు బుద్ధి ఏకలక్ష్యమైనటువంటి పరమాత్మ వైపే నిలబడి ఉంటాయి. పరమాత్మను పొందాలనే ఆసక్తితో ఉంటాయి. అలాగా ఎప్పుడైతే బుద్ధిని మనసు అనుసరించిందో చిత్తము కూడా ఇంకా సర్వము పరమాత్మ వస్తువే అని పరమాత్మ తత్వాన్నే చింతిస్తూ ఉంటుంది. దానిని గురించే రేయింబవళ్ళు కూడా ఆలోచన చేస్తూ ఉంటుంది. అప్పుడు ఈ మూడు ఒకటైనప్పుడు ఏమవుతుంది? సర్వము కూడా పరబ్రహ్మ ఆకారమే అవుతుంది. అది నేను ఈ యొక్క వచ్చిపోయే స్థితి కలిగినటువంటి ఈ అస్థి మాంసమయాలతో నిండినటువంటి దేహం నేను కాదు. ఏ సర్వవ్యాపకమైన ఏకరసమాత్రమైన ఒక్కటే అయినా పరమాత్మతత్వం ఏదైతే ఉన్నదో అది నేను కానీ ఇది నేను కాదు అనే భావనతో ఉండి అటువంటి అంటే ఆ అంతఃకరణమైనటువంటి శుద్ధి కలిగి ఉంటాయి. ఆ అంతఃకరణంలో ఏమి శుద్ధి కలిగింది అంటే బుద్ధి ఏది నిశ్చయించిందో సత్పదార్థాన్ని గురించి మనసు అదే సంకల్పిస్తుంది. మనసు ఏది సంకల్పించిందో బుద్ధి అదే నిశ్చయిస్తుంది. బుద్ధి మనసు సంకల్పించినది నిశ్చయించిన దాన్నే చిత్తము అనుసరిస్తుంది. ఈ మూడింటి సహితంగా ఉన్నటువంటి పరబ్రహ్మ వస్తువే నేను కానీ ఈ యొక్క రక్తమాంసమయముతో నిండినటువంటి ఈ పదార్థం నేను కాదు అని అహంకారం భావిస్తుంది. అదే శుద్ధమైనటువంటి అంతఃకరణ శుద్ధి.
ఎవరికైతే అంతఃకరణము అనేది శుద్ధత్వంతో నిండిపోతుందో, నాలుగు ఒక్కటినే భావించిందో, ఈ నాలుగింటికి మూలం ఎవరు? జ్ఞాత. ఏది తెలుసుకుంటుందో, ఏది ఆధారమయ్యిందో శరీరానికి జీవుడు అని చెప్పబడుతూ అతను అంతఃకరణ శుద్ధితో కూడుకున్నప్పుడు ఇక జిజ్ఞాస అవుతాడు. ఎటువంటి జిజ్ఞాస కలుగుతుంది? పరతత్వాన్ని తెలుసుకోవాలనే జిజ్ఞాస కలుగుతుంది. ఆ జిజ్ఞాస ద్వారానే వాడు ఇక ఎల్లవేళలా కూడా దానిని అనుసరిస్తూ అనుగమిస్తూ పరమాత్మ వస్తువుని తెలుసుకోవడం కోసం సద్గురువును ఆశ్రయిస్తూ సద్గురువు చూపినటువంటి మార్గంలో పయనిస్తూ ఎల్లవేళలా కూడా గురు పరబ్రహ్మతత్వము ప్రాప్తిస్తుంది. ఎప్పుడైతే గురు పరబ్రహ్మము ప్రాప్తించిందో, పరబ్రహ్మ స్వరూపుడైన గురు పరబ్రహ్మ స్వరూపము ఏ సూచించిన మార్గాన్ని ప్రవర్తిల్లుతాడో, అనుసంధానం చేస్తాడో, ఆ యొక్క జప తప అనుష్ఠాన నియమాలతో కూడుకొని ఏ బ్రహ్మానుసంధానం చేస్తాడో దాని ద్వారా వాడు పరమాత్మ స్వరూపుడంటూ పరిడి వెల్లుతాడు, వాడు ముక్తితత్వాన్ని పొందుతాడు అని ఏ విధంగా అంటే అంటే గురుగీత అనేటువంటి ఈ ఆత్మజ్ఞాన శాస్త్రం పఠించినందువల్ల, పారాయణ చేసినందువల్ల, దానిలో ఉన్నటువంటి జ్ఞానం పట్ల జ్ఞానం ప్రకారం ప్రవర్తిల్లినట్లుగా ఆ శాస్త్రం ఆ బోధించిన ప్రకారం ఆ పరమగురుని మరి ఆశ్రయించడం వల్ల జరిగేటువంటి ప్రయోజనాన్ని గురించి పరమేశ్వరుడు చెప్పి ఇంకా కూడా ఈ విధంగా చెప్తూ ఉన్నారు. యస్య ప్రసాదాదహమేవ సర్వం మయ్యేవ సర్వం పరికల్పితం చ ఇత్తం విజానామి సదాత్మరూపం తస్యాంగ్రి పద్మం ప్రణతోస్మి నిత్యం. అంటే ఇక్కడ అఖండమైనటువంటి కైవల్యోపనిషత్తు కూడా ఏమని బోధిస్తూ ఉన్నది అంటే, మయ్యేవ సకలం జాతం మయి సర్వ ప్రతిష్టం మయి సర్వం ప్రతిష్ఠితం మయి సర్వం లయం యాతి తద్బ్రహ్మ ద్వయ మస్మృహం. అంటే ఇది కైవల్యోపనిషత్తు ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నది. అంటే గురుదేవుని యొక్క అనుగ్రహము వలన ఆ పరబ్రహ్మ స్వరూపుడగు ఆ పరబ్రహ్మ స్వరూపుడు నేనుగానే ఉన్నానేమో అనేటువంటి విషయాన్ని గురించి కైవల్యోపనిషత్తు కూడా ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నది. ఏ మహాత్ముని యొక్క అంటే అఖండమైనటువంటి జ్ఞానమును ఈ కైవల్యోపనిషత్తు కూడా బోధిస్తూ ఉన్నది. ఏమని అంటే అట్టి జ్ఞానతత్వాన్నే ఇందులో నిరూపిస్తూ ఉన్నారు.
ఎటువంటి జ్ఞానతత్వము అంటే శ్రీ గురుదేవుని యొక్క పరమ కృపా సారామృతం ఏదైతే ఉన్నదో దానిని గురించే తెలియజేస్తూ ఉన్నారు. ఎలాగంటే జ్ఞానతత్వాన్ని గురించి నిరూపించారు, ఇంకా నిరూపిస్తూనే ఉన్నారు. శ్రీ గురుదేవుని యొక్క అంటే అసలు ఈ జ్ఞానతత్వము ఎక్కడ నుండి ఉత్పన్నమవుతుంది అంటే అది ఎక్కడిదో కాదు, శ్రీ గురుదేవుని యొక్క కృపాసారం. ఆ కృపాసారము అనేటువంటిది అమృతంలా వెలువడుతోంది వాగ్రూపంలో, దానిని గురించి తెలియజేస్తూ ఉన్నారు. శ్రీ పరమగురువుని యొక్క అనుగ్రహం లేకపోతే ఇంకా ఆ పరమ గురు స్వరూపుడైనటువంటి పరమాత్మ స్వరూపము యొక్క అనుగ్రహము అనేది గనక లేకపోతే ఏది కూడా సిద్ధించదు, ఏది కూడా మనకి సమీపానికి రాదు. కాబట్టి అటువంటి జ్ఞాన విషయము, శాశ్వతమైనటువంటి జ్ఞానతత్వం సిద్ధించేటువంటి విషయంలో ఆ గురుదేవుని యొక్క కృపా కటాక్ష వీక్షణ పాతము లేకపోతే కలుగదు అని మరి చెప్పాలా? ఇక్కడ కటాక్షము అంటే కంటి చివర ప్రక్క, చివరి నుండి చూచేటువంటిది, అంటే ఎదురుగా చూచేటువంటిది దూరంగా ఉండవచ్చు. క్రీగంటి చూపు అంటే కటాక్షము ఈ యొక్క కంటి చివర భాగం నుండి చూసేటువంటిది చాలా దగ్గరగా ఉంటుంది. ఆ కటాక్ష వీక్షణ పాతము ఎప్పుడైతే మహనీయుని యొక్క అంతర్గతమైనటువంటి అఖండమైన ఏ కరుణాపాతము ఏ శిష్యుని పట్లయితే జరుగుతుందో దాని ద్వారా వాని యొక్క జ్ఞానతత్వం అనేటువంటిది సిద్ధిస్తుంది అని మనం వేరుగా చెప్పుకోనవసరం లేదు. అంటే ఏ మహాత్ముని యొక్క అనుగ్రహ అతిశయము చేత, అంటే ఏ సద్గురుమూర్తి యొక్క అనుగ్రహం అతిశయిల్లి ఎక్కువగా కరుణ దయ అనేటువంటిది అతిశయిల్లి ఎవరి మీదైతే పడుతుందో ఆ దృశ్యజాతమంతా కూడా, ఆ కరుణ ప్రసరించినటువంటి దృశ్యమంతా కూడా పరబ్రహ్మ స్వరూపుడునకు నా యొక్క చైతన్య స్వరూపం ఏదైతే ఉన్నదో ఆ జగమంతా కూడా సర్వాధిష్టాన పరమాత్మనే అయినటువంటి నాయందు కల్పించబడినదే. అయినా అంటే జగత్తంతా కూడా మిథ్యా దృష్టి చేత పరికల్పితమై ఉన్నది కదా, కల్పించబడినదే ఇదంతా కూడా అబద్ధజనితమైనటువంటిది. ఏది? ఈ ప్రాపంచిక సంబంధమైనటువంటి జగత్తు. ఏ జగత్తు అంటే ఉపాధుల యొక్క రాకపోకలు కలిగినటువంటిదే, జన్మిస్తూ చస్తూ జన్మిస్తూ గతిస్తూ ఉండేటువంటి ఏ యొక్క ఉపాధులు ప్రాణికోట్లు అనేక కోటాను కోట్ల ఉపాధుల నిర్మితం ఏదైతే ఉన్నదో అదే జగత్తు. ఆ జగత్తంతా కూడా ఏ విధంగా ఉన్నది అంటే సర్వాధిష్టాన పరమాత్మనగునాయందే కల్పించబడింది.
అంటే అక్కడ జగత్తు అనేటువంటి ప్రత్యేకమైనది లేదు అని చెప్పడం కోసరం. అంటే ఈ జగమంతా కూడా సర్వాధిష్టానమైనటువంటి సర్వానికి అధిష్టానమైన ఏ పరమాత్మ అయితే ఉన్నానో అది నేనే. అయితే ఈ జగత్ ఎక్కడ కల్పించబడింది? అది నాయందే కల్పించబడింది. అంటే జగత్తంతా కూడా లేకనే ఉన్నట్లుగా కనబడుతున్నది కాబట్టి ఇదంతా అబద్ధపు దృష్టితో కల్పించబడినటువంటి పరికల్పితమే. మరి ఇదంతా కల్పించబడిందే అంటే కల్పించబడనటువంటిది, మిగిలి ఉన్నటువంటిది, శేషించి ఉన్నది, సర్వవ్యాపకమై నిలిచి ఉన్నది, సూక్ష్మమైనది, అవశిష్టమైనది ఏంటి అంటే పరబ్రహ్మస్వరూపమే. మరి అంత పరబ్రహ్మస్వరూపమైతే మరి ఇప్పుడు నా చేత కల్పించబడింది అని చెప్పారు, ఆ జగత్తేంటి అంటే ఆ జగత్తు అనేటువంటిది అసలు లేదు, లేకనే ఉన్నట్లుగా కల్పించబడింది, అది లేకుండానే పోతూ ఉన్నది, పరబ్రహ్మ జ్ఞానం ద్వారా లేకుండా పోతూ ఉన్నది అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.